హిందూ పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి వేళ రాఖీ పండుగ సందర్భంగా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ సందర్భంగా ఈ ఏడాది రాఖీ పండుగ వేళ ఏ ఏ పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమి పండుగను జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు 19, 2024 సోమవారం నాడు ఈ పండుగను జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులందరూ తమ సోదరులకు రక్షాబంధన్ కడతారు. తమ సోదరుని క్షేమం, విజయం కాంక్షిస్తూ సోదరీమణులంతా రాఖీ కడతారు. తమకు అనునిత్యం అండగా ఉండాలని సోదరీమణులంతా కోరతారు. ఇదిలా ఉండగా శాస్త్రాల ప్రకారం శ్రావణ పూర్ణిమ అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడింది. అందుకే ఈ పవిత్రమైన రోజున కొన్ని రకాల పరిహారాలను ఖచ్చితంగా పాటించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఈ రాఖీ పండుగ పర్వదినాన గ్రహ దోషాలు తొలగిపోయేందుకు కొన్ని పరిహారాలను పాటిస్తారు. ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమి రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎవరిని ఆరాధిస్తే ప్రత్యేక ఫలితాలొస్తాయనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ సోదరులు, సోదరీమణుల ఆశీస్సులతో పాటు తల్లిదండ్రులు, గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ లభిస్తుంది. మీ మేధస్సు, బలం, సమాజంలో గౌరవం వంటివి పెరుగుతాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, మీరు ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా వాటిని సులభంగా అధిగమించే సామర్థ్యాన్ని పొందుతారు. ప్రతి రంగంలోనూ అసాధారణమైన ప్రతిభను కనబరుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీ పౌర్ణమి పండుగ రోజున సోదర సోదరీమణులు చంద్రుడితో పాటు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేయాలి. అలాగే ఈ గ్రహాలకు సంబంధించిన మంత్రాలను పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహాల ప్రతికూల ప్రభావం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. మీరు చేసే పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశాలు బలంగా ఉంటాయి. రాఖీ పౌర్ణమి పర్వదినాన ప్రతి ఒక్క సోదరుడు, సోదరీమణులందరూ ఆహారం, మీ సామర్థ్యం మేరకు కొంత సొమ్మును పేద ప్రజలకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎంతో గొప్ప పుణ్యఫలం దక్కుతుంది. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజున దాన ధర్మాలు చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాలు పెరుగుతాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది. రక్షాబంధన్ అనేది దేవతలకు ముడిపడి ఉన్నందున ఈ పవిత్రమైన రోజున బాలకృష్ణుడికి, వంశ దేవతలకు రక్షా సూత్రాన్ని కడితే మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి సులభంగా పెరుగుతాయి.
అంతేకాదు, కుటుంబ సభ్యుల మధ్య బంధాలు మరింతగా బలపడతాయి. మీరు క్లిష్ట పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల మద్దతును పొందుతారు. దీంతో ఎలాంటి కష్టం ఎదురైనా సులభంగా అధిగమిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు రాఖీ పండుగను జరుపుకునే సందర్భంలో లక్ష్మీనారాయణుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ పూజ చేసే సమయంలో కనకధార స్తోత్రం, విష్ణు సహస్రనామాలను పఠించాలి. ఇలా చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులను పొందుతారు. ఈ కారణంగా మీ ఇంట్లో ఐశ్వర్యం, శ్రేయస్సు పెరుగుతాయి. మీకు ఎల్లప్పుడూ డబ్బు సమస్యలనేవే ఉండవు. మీ ఆదాయం పెరుగుతూ పోతుంది. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి.